ఒక వారం రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారి ఫోటోల్ని ప్రభుత్వ కార్యాలయాల్లోంచి తీసేస్తున్నారు. ఈ వార్త చాలా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతోంది. అయితే ఎందుకు జరుగుతోంది ఇది అనేది అర్థం కాని పరిస్థితి. దీని మీద చర్చ జరుగుతోంది. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తోటే అసలు కూటమి అనేది ఒకటి ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిపోయిన సమయంలో, ఎన్నికల ముందు అరెస్ట్ అయిపోయిన సందర్భంలో అసలు తెలుగుదేశం వాళ్ళు అసలు ఎవరు మాట్లాడలేని పరిస్థితి, బయటికి రాలేని పరిస్థితుల్లో ఉన్న సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు ఒక ఇనిషియేటివ్ తీసుకుని, నేను ఈ కూటమిగా వెళ్ళబోతున్నాము, చంద్రబాబు నాయుడు గారు నేను పూర్తి సపోర్ట్ చేస్తాను అని చెప్పిన తర్వాతనే అసలు ఆ కూటమికి ఒక రూపు వచ్చింది. అంతకుముందు భారతీయ జనతా పార్టీ యాక్సెప్ట్ చేయకపోయినా కూడా తనకి తనే స్వతంత్రంగా ఈ నిర్ణయం తీసుకొని పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రకటన చేసి ఆ తర్వాత భారతీయ జనతా పార్టీని ఒప్పించారు. అది కూడా తెలుగుదేశాన్ని కలుపుకోవడం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని కలుపుకోవడం, మోడీ గారికి అమిత్ షా గారికి ఏమాత్రం ఇష్టం లేని పరిస్థితుల్లో కూడా వాళ్ళని ఒప్పించి కూటమి ఏర్పడడానికి పవన్ కళ్యాణ్ గారు బాటలు వేశారు. దానివల్లనే కూటమి అనేది అధికారంలోకి వచ్చింది. అది కాకుండా తక్కువ సీట్లు ఇచ్చినా కూడా ఒప్పుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. తక్కువ సీట్లు ఇచ్చినా కూడా త్యాగం చేసి, ఈవెన్ అసలు నాగబాబు గారికి ఎంపీ ఇవ్వాల్సిన చోట కూడా ఇవ్వకుండా బీజేపీకి ఇవ్వాల్సి వచ్చిన అక్కడ త్యాగం చేసి, అట్లా ఒక చోట కాదు చాలా చోట్ల త్యాగాలు చేసి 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 అంతా పవన్ కళ్యాణ్ గారు చేస్తే కూటమి అనేది అధికారంలోకి వచ్చింది. సరే, ముందు ఆయన్ని ఉప ముఖ్యమంత్రిగా ప్రకటించారు. ఉప ముఖ్యమంత్రిగా ప్రకటించిన తర్వాత నా ఫోటోలతో పాటు పవన్ కళ్యాణ్ కూడా ఫోటోలు పెట్టండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో చెప్పారు. సో ఆ మేరకి చాలా వరకు ప్రభుత్వ ఆఫీసుల్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు కూడా వచ్చినాయి. అయితే సంవత్సరంన్నర తిరిగేసరికి రాజకీయాలు మారినాయి. ఈ మారిన రాజకీయ పరిస్థితుల్లో ఇప్పుడు కొన్ని చోట్ల పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తీసేస్తున్నారు. అయితే దీనికి కారణం మళ్ళీ ఏం చెప్తున్నారంటే, జడా శ్రావణ్ కుమార్ గారు ఏదో ఆయన ఏదో కోర్టులో కేసు వేసాడు, ఇలా ఉండటానికి వీల్లేదు, అసలు ఉప ముఖ్యమంత్రి పదవి అనేది అదొక అఫీషియల్ పదవి ఏం కాదు అది, అలాంటిది ఆయన ఫోటోలు పెట్టడం ఏంటనేది ఏదో కేసు వేశారు అనేది ఒక వాదన. అయితే దాన్ని కోర్టు కొట్టేసింది, మళ్ళీ దాన్ని ఏదో పై కోర్టుకి ఏదో వెళ్తారు, ఇక అది నడుస్తూ ఉంటుంది. కానీ కోర్టు ఎక్కడా కూడా ఏ కోర్టు కూడా పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తీసేయమని చెప్పలేదు. ఇది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. మరి ఎందుకని తీసేస్తున్నారు? ఇదే సందు అదే సందు అని తీసేస్తున్నారు. రాజకీయాలు మారినాయి. మారిన రాజకీయ పరిస్థితుల్లో ముందు అనుకున్నట్లాగా కాకుండా లోకేష్ గారే సీఎం అవుతారు రాబోయే రోజుల్లోని, దానికన్నా ముందేమో ఇంకొక ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారు అవుతారని, ఇట్లా రకరకాల రకరకాల వార్తలు డెవలప్మెంట్లు వచ్చినాయి. ఫస్ట్ అయితే మళ్ళీ ఇంకొక ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని కూడా పెడతారని, ఆ తర్వాత ఇంకా ఉప ముఖ్యమంత్రి కాదు ఇవన్నీ ఏం కాదు, డైరెక్ట్ ముఖ్యమంత్రినే చేసేస్తారు లోకేష్ గారిని అని, ఇలా రాజకీయ పరిస్థితులు మారినాయి. పవన్ కళ్యాణ్ గారు కొన్ని సందర్భాల్లో కొంచెం గట్టిగా మాట్లాడడం అనేది ఇప్పుడు తెలుగుదేశంలో చాలామంది పెద్దలు జీర్ణించుకోలేని పరిస్థితి అయిపోతుంది. లూలు వ్యవహారంలో చాలా సీరియస్గా స్పందించారు పవన్ కళ్యాణ్ గారు. లడ్డు వ్యవహారంలో టీటీడీ చైర్మన్ రాజీనా సారీ సారీ చెప్పమని అడిగారు. పవన్ కళ్యాణ్ గారు సారీ చెప్పారు, టీటీడీ చైర్మన్ కూడా సారీ చెప్పమన్నాడు. అలాగే పోలీసుల వ్యవహార శైలి మీద రెండు మూడు సందర్భాల్లో చాలా గట్టిగా మాట్లాడారు. ఎవరో చెప్పకుండా తనంతటి వెళ్ళి కాకినాడ పోర్టులోకి వెళ్ళిపోయి సీజ్ the ship అన్నారు. ఇట్లా ఎక్కడికక్కడ స్వతంత్రంగా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తూ ఆయన అసలు ప్రజల తల్లో నాలుకలాగా తయారవుతున్న సందర్భంలో రెండో పక్కన ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు ఇంకెక్కువసారి అవ్వదు, అదే లాస్ట్, ఇదే లాస్ట్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్గా యాక్టివ్గా ఉండే ఎన్నికలు ఇవే, అంటే ఈ ఈ టర్మే, దాని తర్వాత ఎన్నికలకి ఆ తర్వాత అంతా కూడా ఆయన ఎంతవరకు యాక్టివ్గా ఉంటారో తెలియదు. కాబట్టి ఈ టర్మ్లోనే కేసీఆర్ గారు కేటీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయకుండా ఎలాగైతే తప్పు చేశాడో ఆ తప్పు మనం చేయకూడదని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు అన్న వార్తలు వస్తున్నాయి. ఓ పక్కనేమో పవన్ కళ్యాణ్ గారు రోజు రోజుకి చాలా సీరియస్ రాజకీయాలు చేస్తున్నారు, ఎక్కడికక్కడ ప్రశ్నిస్తున్నారు. ఇట్లాంటి సందర్భంలో ఇదే దొరికింది అదే దొరికింది ఛాన్సు, అదేదో ఎవరో కేసేశారు, దాంట్లో ఏదో జరిగింది, ఎందుకు వచ్చిందిలే అని తీసేస్తున్నారు అన్నట్లాగా కలరింగ్ వచ్చేలాగా ఎవరన్నా కావాలని పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తీసేస్తున్నారా అనేది ఇప్పుడు చాలామందికి వస్తున్న అనుమానం. ఎందుకంటే అక్కడ స్థానికంగా ఉన్న ఆఫీసర్లు వీళ్ళందరికీ ఆ వెనకాల ఉన్నది పవన్ కళ్యాణ్ గారి బొమ్మ అయినా, చంద్రబాబు నాయుడు గారి బొమ్మ అయినా, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ అయినా, లేదంటే గాంధీ గారి బొమ్మ అయినా, లేదంటే మోడీ గారి బొమ్మ అయినా, ఎవరి బొమ్మ ఉన్నా వాళ్ళకేం సంబంధం లేదు. వాళ్ళకి ఎంతసేపు ఆ కుర్చీలో కూర్చున్నామా, మన పని మనం చేసుకున్నామా, లేదా ఏదన్నా దొరికితే ఇంకా వేరే ఏమన్నా చేసామా, ఇక అదే తప్ప వెనకాల ఉన్న ఫోటోలతో వాళ్ళకి సంబంధం లేదు. ఆ ఫోటోలు ఉంచినా తీసేసినా వాళ్ళకి వచ్చే నష్టం లేదు, పోయే వచ్చే లాభం లేదు, పోయే నష్టం లేదు.
మరి ఎందుకు అంత ఇంట్రెస్ట్ తీసుకుని మరి తీసేస్తున్నారంటే ఎక్కడో ఎవరో చెబితేనే తీసేస్తారు, ఇది క్లియర్. ఎందుకంటే అధికారులు వాళ్ళ సొంత ఎజెండా పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారి మీద కోపం పెట్టుకుని తీసేయాల్సినంత ఏమి లేదు. పవన్ కళ్యాణ్ గారు ఏ అధికారులకి ఏమి చేసింది ఏం లేదు, నా ద్రోహం చేసింది ఏమీ లేదు. ఈ సంవత్సరంన్నర పద్దెనిమిది నెలల కాలంలో ఏ అధికారుల మీద గదమాయించేసింది లేదు. ఒకళ్ళిద్దరు పోలీసు అధికారులు, అవినీతి అధికారుల మీద మాట్లాడారు తప్ప మిగతా వాళ్ళందరి గురించి వాళ్ళని వాళ్ళు కోపం తెచ్చేసుకోవాల్సినంత చేసింది ఏమీ లేదు పవన్ కళ్యాణ్ గారు. సో అందువల్ల ఏ అధికారైనా తన ఆఫీసులో పవన్ కళ్యాణ్ గారి బొమ్మను ఏమైనా తీసేయాల్సిందే అన్న కక్ష పెట్టుకుని తీసేయాల్సినంత సీన్ ఉండదు. ఎవరో ఎక్కడో రాజకీయంగా ఇది తీసేయండి అని చెప్తేనే తీసేస్తారు. పవన్ కళ్యాణ్ గారి బొమ్మ అక్కడ ఉండటం వల్ల ఎవరికి ఇబ్బంది కలుగుతోంది అన్న దాని మీద చాలా ఇప్పుడు రీసెర్చ్ జరగాల్సిన అవసరం ఉంది. రీసెర్చ్ అంటే అందరికీ తెలిసిందే, మామూలుగా మనం మాట్లాడుకోవడానికి అందరికీ ఓపెన్. ఆంధ్ర రాజకీయాలు రిక్షా వాళ్ళు కూడా చక్కగా మాట్లాడేస్తారు, దాంట్లో అందరికీ క్లియర్ క్లారిటీ ఉంటుంది. సో ఈ బొమ్మలు పక్క పక్కన బొమ్మలు ఉంటే ఎవరికి ఇబ్బంది ఉంటుంది? మోడీ గారు చంద్రబాబు నాయుడు గారితో పాటు పవన్ కళ్యాణ్ గారి బొమ్మ ఉంటే ఎవరికి ఇబ్బంది వస్తుంది? లేదా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ బొమ్మలు ఇటు పక్క ఒకటి అటు పక్క ఒకటి ఉంటే ఎవరికి ఇబ్బంది అవుతుంది? ఇట్లా ఎవరికన్నా ఇబ్బందులు అవుతున్నాయా? ఇబ్బంది ఫీల్ అవుతున్నారా? అట్లాంటి వాళ్ళు తీసేయమని చెప్తే ఇదే సంది అదే సంది అని మొత్తం తీయించేస్తున్నారా? ఏమీ లేని కేసుకి, ఎవరు చెప్పని కేసుకి అదేదో కోర్టులో ఉందని చెప్పి తీసేస్తున్నారంటే ఇది. అయితే ఇప్పుడు యాతావాత ఏంటంటే ఫో ఫోటోలు తీసేసినంత మాత్రాన అసలు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది ఇప్పుడు జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కానీ అడుగుతున్న ప్రశ్న ఇదే, పవన్ కళ్యాణ్ ఫోటోలు పీకేసి మీరు ఏం పీకగలరా అని అడుగుతున్నారు. ఏం పీకేది ఉంది? మీరు పీకేదే ఉందిరా, తీసినంత మాత్రాన మీరు పీకేదే ఉందిరా? పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా వచ్చేది పోయేది ఏమైనా ఉందా? ఆయన స్థాయి ఏమైనా తగ్గుతుందా? ఆ ఫోటోలు తీసేసినంత మాత్రం ఆయన స్థాయి ఏమైనా తగ్గిపోతుందా? మా గుండెల్లో పవన్ కళ్యాణ్ గారి పట్ల అభిమానాన్ని మీరు ఏమైనా తగ్గించగలరా అని చెప్పి జన సైనికులు, వీరమహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఈరోజు ప్రశ్నిస్తున్నారు. అయితే బాధ అయితే ఉంది, వాళ్ళందరికీ కూడా బాధ కలుగుతోంది. ఎందుకని మా నాయకుడిని మాత్రం ఇలా తగ్గించి చూపించడానికి ప్రయత్నం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? మోడీ బొమ్మల్ని ఎవరు తీసేయడానికి ప్రయత్నం చేయరు, చంద్రబాబు నాయుడు గారి బొమ్మను ఎవరు తీసేయడానికి ప్రయత్నం చేయరు, కానీ మా నాయకుడి బొమ్మని మాత్రమే టార్గెట్ చేసి తీసేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు జరుగుతోంది ఇదని బాధపడుతున్నారు. మీరేం పీకలేరు అనేది ఓకే, కానీ బాధపడుతున్నారు. మా నాయకుడిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మా నాయకుడిని ఎందుకు తగ్గించి చూపించే ప్రయత్నం చేస్తున్నారు? మా నాయకుడిని ఎందుకు రాజకీయంగా అడ్డంగా అడ్డం తొలగించే ప్రయత్నం చేస్తున్నారు? ఎవరి కోసం అడ్డం లేకుండా ఉండడం కోసం మా నాయకుడి ఫోటోలు తీసేయడం కానీ, లేదంటే రకరకాలుగా అవమానాలు చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు.
ఎక్కడో భీమవరం దగ్గర ఒక డిఎస్పి గురించి మాట్లాడితే మొత్తం తెలుగుదేశం వాళ్ళందరూ వచ్చేసి అంటే అబ్బాయి లేదు అతను చాలా మంచోడు చాలా మంచోడు అని వెంటనే మంత్రుల దగ్గర నుంచి వచ్చి ఎందుకు మాట్లాడారు అంటే పవన్ కళ్యాణ్ గారి మాట అనేది బయటికి రాగానే ఎందుకు అంత రియాక్ట్ అయిపోతున్నారు? పవన్ కళ్యాణ్ గారి మాట తగ్గించి చూపించడానికి ఎందుకని అంత ప్రయత్నం చేస్తున్నారు రాజకీయంగా? ఎందుకంటే అది పోలీస్ శాఖ నిర్ణయించాలి, అతను మంచోడా కాదా ఏదైనా పోలీస్ శాఖ నిర్ణయిస్తే ఓకే. ఈ రాజకీయ నాయకులే నిర్ణయం చేస్తున్నారు. అంటే ఎవరికో అడ్డం లేకుండా ఉండటం కోసం పవన్ కళ్యాణ్ గారు రేపు పొద్దున అడ్డం అవుతారేమో, ఎందుకు వచ్చిందిలే అని ఇప్పుడు సర్ప్రెస్ చేసే, తగ్గించేసే, తొక్కేసే ప్రయత్నాలు చేస్తున్నారన్నది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన వీర మహిళలు, అలాగే జన సైనికులు చాలా బాధపడిపోతున్నారు. ఈ బాధ ఇలాగే కంటిన్యూ అయితే కూటమికి చాలా ఇబ్బందులు వస్తాయి. సరే, ఎవరన్నా ముఖ్యమంత్రులు అవడం కానీ, లేదంటే ఉప ముఖ్యమంత్రులు అవడం కానీ, లేదంటే కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా నడవడం కానీ, ఇవన్నీ తర్వాత సంగతి. వీర మహిళలకి, జన సైనికులకి, పవన్ కళ్యాణ్ అభిమానులకి విపరీతంగా కోపం వచ్చేస్తే రేపొద్దున స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా చాలా తేడా వచ్చేస్తుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం క్యాండిడేట్లు గెలవడం అంత ఈజీ అవ్వదు. అసలు ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళతో సంబంధం లేకుండా జనసేన ఒంటరిగా పోరాటం చేయాలి స్థానిక సంస్థల్లో అని చెప్పి అసలు పవన్ కళ్యాణ్ అభిమానుల నుంచి, జనసేన కార్యకర్తల నుంచి కూడా ప్రెజర్ వస్తుంది. ఇది ఎంతవరకు జరుగుతుంది అనేది వేరే విషయం. కానీ అలా చెయ్యాలి, చేసి సొంతంగా మన పార్టీని రాష్ట్రంలో డెవలప్ చేసుకోవాలి. కేవలం ఏదో నాలుగు ఇచ్చారు ఎమ్మెల్యే సీట్లు వాటితో సరిపెట్టేసుకుందాం అంటే కాదు. కానీ స్థానిక సంస్థల్లో కూడా మనం పూర్తి స్థాయిలో అన్ని చోట్ల కూడా పోటీ చేసి మన బలాన్ని పెంచుకోవాలని చెప్పి జనసేన కార్యకర్తలు కోరుకుంటున్నారు. మరి ఇవన్నీ కలిసి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు తీసేయడం ఇలాంటివన్నీ కలిసి రేపు పొద్దున జనసేన ఒంటరిగా పోరాటం చేయడానికి, స్థానిక సంస్థల ఎన్నికలు ఒంటరిగా ఫ్రెండ్లీ పోరు అని చెప్పి పద్ధతిలో వెళ్ళటానికి ఏమైనా దారి తీస్తాయా ఈ పరిస్థితులు? ఎందుకు ఇలా కావాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని తొక్కేసే ప్రయత్నం, దాని ద్వారా పవన్ కళ్యాణ్ గారిని రెచ్చగొట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారు, ఏంటి, ఎవరున్నారు దీని వెనకాల అనేది ఆలోచించాల్సిన విషయం, దీని మీద సీరియస్గా పరిశీలించాల్సిన విషయం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి, దీని వెనకాల ఎవరు ఉంటారు, ఈ ఫోటోలు తీసేసే వ్యవహారం వెనకాల ఎవరు ఉంటారని మీరు అనుకుంటున్నారు, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎంత ఎక్కువ లైక్స్ వస్తే అంత ఎక్కువ మందికి ఈ వీడియో వెళ్తుంది కాబట్టి లైక్స్ ఎక్కువ చేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పటిదాకా ఈ వీడియో చూసిన వాళ్ళు ఇమ్మీడియట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. అందుకని మళ్ళీ చేద్దాం అనుకుంటే మర్చిపోతారు. అందుకని ఈ వీడియో ఇక్కడ దాకా చూడంగానే ఇప్పుడే ఇక్కడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.